Hi friends, welcome to Orey Macha YouTube channel. న్యూజిలాండ్తో జరగబోయే తొలి టీ20లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్లేయింగ్ 11 గురించి పూర్తి డీటెయిల్స్తో పాటు సీనియర్ ప్లేయర్ అయిన జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా మాత్రమైతే టీ20 జట్లకు అయితే రీఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు. ఓవరాల్గా జట్టు గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గానే మన టీమిండియా వచ్చేసరికి ఈ కొత్త సంవత్సరంలో న్యూజిలాండ్తో అయితే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడడం జరిగింది. ఈ ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి 2-1తోనే టీమిండియా ఓడిఐ సిరీస్ అయితే కోల్పోవడం జరిగింది. తొలి ఓడిఐలో గెలిచినా కానీ వరుస 2 ఓడిఐలో టీమిండియా అయితే ఓటమి అయితే పాలవడం జరిగింది. కొన్ని కారణాలు అయితే ఉండడం జరిగింది. అయితే ఆ ఓడిఐ సిరీస్ ఘోర పరాభవం తర్వాత ఇప్పుడు టీమిండియాకి వచ్చేసరికి న్యూజిలాండ్తో అయితే 5 మ్యాచ్ల టీ20 సిరీస్ అయితే ఆడబోతుంది. ఈ టీ20 సిరీస్ వచ్చేసరికి ఈ నెల 21 నుంచి ఈ నెల 31 వరకు అయితే జరగబోతుంది 5 మ్యాచ్ల టీ20 సిరీస్. అయితే తొలి టీ20 వచ్చేసరికి నాగ్పూర్ వేదికగా ఈ నెల 21న అయితే జరగబోతుంది. అయితే తొలి టీ20లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఆ మార్పులు ఏంటిది, ఓవరాల్గా ప్లేయింగ్ 11 గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అయితే ఓడిఐ సిరీస్కు దూరమైన హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా వరుణ్ చక్రవర్తి అయితే తిరిగి టీ20 జట్టులోకి అయితే రావడం జరిగింది. ఈ ముగ్గురు ప్లేయర్ రాకతోనైతే టీమిండియా బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా ఉండడంతో వాళ్ళతో జస్ప్రీత్ బుమ్రా అయితే తోడవడం జరిగింది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్తో అయితే అటాకింగ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా బలంగా అయితే తయారైంది. అయితే టీ20 సిరీస్ ప్రారంభానికి ముందే మన టీమిండియా ప్లేయర్స్కి అయితే గాయం అవడం జరిగింది. వాషింగ్టన్ సుందర్తో పాటు తిలక్ వర్మ చిన్న సర్జరీ అవడంతోనే 3 మ్యాచ్లకైతే దూరం అవడం జరిగింది. అయితే ఇప్పుడు వారిద్దరు ప్లేస్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో వచ్చేసరికి రవి బిష్ణోయ్ని అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తిలక్ వర్మ ప్లేస్లో వచ్చేసరికి 3 మ్యాచ్లకు శ్రేయస్ అయ్యర్ని అయితే టీ20 జట్టులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఓవరాల్గా ఈ రెండు మార్పులు సీనియర్ ప్లేయర్ రీఎంట్రీతోనైతే ఇప్పుడు ప్లేయింగ్ 11లో అయితే భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అదే ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, ఆర్ రింకు సింగ్, అక్షర పటేల్, జస్ప్రీత్ బుమ్రా, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఎక్స్ట్రా స్పిన్నర్ కావాలి అంటే మాత్రం అయితే హర్షిత్ రాణా పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అంటే మాత్రం ఒక బ్యాటర్ని తీసేసి కుల్దీప్ యాదవ్ని అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాకపోతే ఒక పొజిషన్ కోసం అయితే ఇద్దరు ప్లేయర్లు అయితే పోటీ పడుతున్నారు. ఫినిషింగ్ పొజిషన్లో శివం దుబేని తీసుకుంటారా లేదా రింకు సింగ్ని తీసుకుంటారా అని అయితే చూడాలి. కాకపోతే 3 మ్యాచ్లో ఒక ప్లేయర్ ఆడితే మిగతా 2 మ్యాచ్లు వచ్చేసరికి మరొక ప్లేయర్ ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. జట్టులో ఉన్న 15 మంది ప్లేయర్స్ వచ్చేసరికి ప్లేయింగ్ 11లో ఆడే అవకాశం అయితే సిరీస్లో అయితే కల్పించబోతున్నట్లయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది.
పర్ఫెక్ట్ ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగే అభిషేక్ శర్మ, సంజు సామ్సన్ మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి మ్యాచ్లో వీళ్ళ పార్ట్నర్షిప్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పవర్ ప్లేలో ముగిసే సమయానికి వీళ్ళు మాత్రం అయితే 50+ స్కోర్ అయితే ప్రతి మ్యాచ్లో అయితే చేస్తూనే ఉన్నారు. మరి ఈ సిరీస్లో వచ్చేసరికి వీళ్ళ పార్ట్నర్షిప్ ఎలా ఉంటుంది, ఇద్దరు ప్లేయర్ ఎలా రాణిస్తారో అయితే చూడాలి. మరోసారి వీళ్ళిద్దరు రెచ్చిపోతే మాత్రం అయితే టీమిండియాకి అయితే తిరుగుండదు. అదేవిధంగా మూడో పొజిషన్లో వచ్చేసరికి ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఈ ప్లేస్లో వచ్చేసరికి తిలక్ వర్మ అయితే వచ్చేవాడు. తిలక్ వర్మ ఇప్పుడు సర్జరీతోనే దూరం అవడం, అతని శ్రేయస్ అయ్యర్ వచ్చాడు. సూర్యకుమార్ యాదవ్ మూడో పొజిషన్లో బరిలో దిగితే శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి నాలుగో పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఇందులో చూసుకుంటే మాత్రం ఇది ఇద్దరు ప్లేయర్లు అయితే చాలా అంటే చాలా కీలకమైన సిరీస్ అని చెప్పుకోవచ్చు. అటు సూర్యకుమార్ యాదవ్ తప్పకుండా అంటే తప్పకుండా రాణించే గత కొద్ది సిరీస్లో నుంచి అయితే టీ20లో మాత్రం అయితే చాలా దారుణమైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. ఈ సిరీస్లోనైనా కానీ సూర్యకుమార్ యాదవ్ రాణిస్తేనే వరల్డ్ కప్లో మాత్రమైతే టీమిండియా బ్యాటర్ల పైన అయితే టీమిండియా జట్టు పైన అయితే ప్రెజర్ ఉండదు. మరి సిరీస్లో సూర్యకుమార్ యాదవ్ ఎంతవరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే చాలా రోజుల తర్వాత టీ20 జట్టులోకి అయితే రీఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాడు. రీఎంట్రీ ఇచ్చిన సిరీస్లోనే ప్లేయింగ్ 11లో అయితే చోటు లభించే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి అంది వచ్చిన అవకాశాన్ని శ్రేయస్ అయ్యర్ వినియోగించుకుంటాడా లేదా అని అయితే చూడాలి. వరుస 3 మ్యాచ్లు శ్రేయస్ అయ్యర్ అయితే ఆడే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారైతే చూడాలి. ఆ తర్వాత చూసుకుంటే హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివం దుబేల్ అయితే రానున్నారు. వీరి ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి ప్రజెంట్ భీకరమైన ఫామ్ లో ఉండడం జరిగింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా మాత్రం అయితే టీ20లో బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ భీకరమైన ఫామ్లో ఉన్నాడు. హార్దిక్ పాండ్యా ఎంత ఫామ్లో ఉన్నాడో అక్షర్ పటేల్ కూడా సేమ్ అదే రేంజ్లో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా శివం దుబే ఇటీవల కాలంలో బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా చాలా మేరకు అయితే ఆకట్టుకుంటున్నాడు. ఓవరాల్గా చూసుకుంటే ఈ ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి బ్యాటింగ్ ఆర్డర్ అయితే కాన్స్టెంట్గా అయితే ఉండకపోవచ్చు. పిచ్ని తగ్గట్టుగా మ్యాచ్ని తగ్గట్టుగా వీళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే హర్షిత్ రాణా అయితే వచ్చే అవకాశం ఉంది. హర్షిత్ రాణా ఇటీవల కాలంలో బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో అయితే చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. టీ20లో కానీ ఓడిఐలో కానీ చాలా వరకు బ్యాట్తో కూడా రాణిస్తున్నాడు. హర్షిత్ రాణా మాత్రమైతే 8వ పొజిషన్లో అయితే బ్యాటింగ్లో దిగే అవకాశం ఉంది. 9వ పొజిషన్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, 10వ పొజిషన్లో వచ్చేసరికి అర్ష్దీప్ సింగ్, 11వ పొజిషన్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి అయితే బరిలో దిగే అవకాశం ఉంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలహీనతలు మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్ ఇద్దరు ప్లేయర్లే ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్తో పాటు శ్రేయస్ అయ్యర్ ఎంత మేరకు రాణిస్తారనేది అయితే ఉంది. వీళ్ళిద్దరే మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం వీక్గా అయితే కనిపిస్తున్నారు. మిగతా ప్లేయర్ మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు ఇటీవల కాలంలో మిగతా ప్లేయర్ మాత్రం అయితే. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రం అయితే జస్ప్రీత్ బుమ్రా రీఎంట్రీతోనైతే బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయింది. బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా మాత్రం అయితే బరిలో దిగే అవకాశం ఉంది. ఒకవేళ హర్షిత్ రాణా పక్కన పెడితే మాత్రం అయితే కుల్దీప్ యాదవ్ అయితే తుది జట్టులోకి వచ్చే అవకాశం కూడా క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి మాత్రం అయితే బరిలో దిగి ఉన్నాడు. వరుణ్ చక్రవర్తి టీ20లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ రికార్డ్ అయితే కనిపిస్తుంది.
అదేవిధంగా చూసుకుంటే స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ కానీ, అదేవిధంగా పేస్ ఆల్రౌండర్గా శివమ్ దుబే, హార్దిక్ పాండ్యాలు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. మన బౌలింగ్ వేరియేషన్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అటు పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ నెక్స్ట్ లెవెల్ స్పెల్ అయితే ఉంది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. బ్యాటింగ్లో కొంతమంది ప్లేయర్లు మెరుగ్గా రాణిస్తే మాత్రం అయితే టీమిండియా తొలి టీ20లో అయితే గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. తొలి టీ20 వచ్చేసరికి నాగపూర్ వేదిక అయితే జరగబోతుంది. నాగపూర్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. స్టార్టింగ్లో వచ్చేసరికి కొంచెం బ్యాటింగ్ అనుకూలించిన పోన్ పోన్ మాత్రం అయితే బౌలింగ్కి అయితే అనుకూలించబోతున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. యావరేజ్గా పిచ్ పైన చూసుకుంటే మాత్రం అయితే 170 నుంచి 180, 190 వరకు అయితే స్కోర్ చేస్తేనే గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. అయితే పిచ్ పైన చూసుకుంటే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో మంచు పడుతుంది, డ్యూరేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు బ్యాటింగ్ కొంచెం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా బౌలింగ్ అంత సహకరించకపోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే పిచ్ వచ్చేసరికి పిచ్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఎస్పెషల్లీ స్పిన్నర్లకు మాత్రం అయితే చాలా అంటే చాలా సహకరించబోతున్నట్లయితే తెలుస్తుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన టీమిండియా ప్లేయింగ్ 11లో మాత్రం మార్పులు చేసి బరిలో దిగుతుందా లేదా సేమ్ ప్లేయింగ్ 11తో బరిలో దిగుతుందా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే ప్రజెంట్ అప్డేట్ వర్క్ ప్రకారం చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉంది. మరి తొలి టీ20లో వచ్చేసరికి టీమిండియా గెలుస్తుందా లేదా అన్న విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే మాత్రం అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.